లండన్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం. మంత్లీ ఖర్చులు ఎంత అవుతాయి గ్రాసరీస్, లైక్ పప్పు ఉప్పులు, మినీ ఇండియాలా ఉంటది. అరే బంతి పూలు రా. ఇక్కడ ఎంట్రన్స్ లోనే బొట్టు ఉంటుంది. చాలా ఐటమ్స్ ఉన్నాయి ఈ రోజు. ఏదో స్పెషల్ అనుకుంటా ఈ రోజు. మరి స్పెషల్ ఆఫర్ అంటే ఇది తీసుకో ఒకటి.
ఇండియన్ తెప్పించు, 600 అవుతుంది.
మొత్తం బిల్ ఎంత అయిందంటే రూపాయల సరుకు ఇది. అసలు సాటర్డే సండే అయితే ఇసకేస్తే రాలేదన్నమాట. రాగి పిండి మాత్రం కొంచెం కాస్ట్లీ అనిపించింది. పాపం వీళ్ళు ఇండియాలో ఉంటే ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళు. ఈ ఇయర్ లో ఫస్ట్ మ్యాంగోస్ ఇవి. పప్పులు మాత్రం నాకు ఓకే అనిపించింది. మనకి నిమ్మకాయలు ఎలా దొరుకుతున్నాయో మనకి మరి ఇండియాలో ఈ సమ్మర్ లో నాకు తెలియదు, కానీ మాకైతే ఉసిరికాయలు తెచ్చారా. మునక్కాయలు మాత్రం టూ కాస్ట్లీ కేజీ. మన ఇండియాలో అయినా 200 అట్లా ఉంది. సో నెయ్యి ఎంత పడిందంటే రూపాయలు ఈ రెండు. కరివేపాకు కాస్ట్లీ ఇక్కడ. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే లండన్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఆ టెంపుల్ మీకు కూడా చూపిద్దామని వ్లాగ్ చేస్తున్నాను. అలాగే ఈ రోజు ఇంకోటి కూడా మీతో షేర్ చేసుకుంటాను. మంత్లీ ఖర్చులు ఎంత అవుతాయి గ్రాసరీస్ కి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అంటే ఇక్కడ శక్తి సూపర్ మార్కెట్ అని ఒకటి ఉంటుంది అనమాట ఈస్ట్ హ్యామ్ లో. ప్రతి ఒక్కరు తెలుగు వాళ్ళు అక్కడికే వెళ్తారు చాలా మట్టికి. సో అక్కడ కాస్ట్లు అవి ఎలా ఉంటాయి అనేది కూడా, లైక్ పప్పు ఉప్పులు ఎలా ఉంటాయి కాస్ట్లు అనేది మీతో షేర్ చేసుకుంటాను. I hope you like this video. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. లేట్ అయిపోయింది, ఇంట్లో దీపం పెట్టుకొని స్టార్ట్ అయ్యే లోపు 8 అవుతుంది. ఇప్పుడు బయలుదేరాము. బట్ బయట ఎండ మాత్రం ఎలా ఉందంటే మధ్యాహ్నం 12, ఈవినింగ్ 5 అట్లున్నట్టుంది. ఇదే యూకే సమ్మర్ అనమాట. ఎన్నింటికి రీచ్ అవుతామంటే 8:10కి రీచ్ అవుతామని ఉంది. సో అక్కడికి వెళ్ళైతే చూద్దాం. ఇదే ఈస్ట్ హ్యామ్ అనమాట. మినీ ఇండియాలా ఉంటది. ఎక్కడ చూడు మన Indian tiffins, biryani points, mandi centres అన్నీ ఉంటాయి అన్నమాట.
In 200 yards.
So అదే శక్తి సూపర్ మార్కెట్ పక్కనే దొరికింది మంచిగా car parking. So car park చేసేసి ఇంకెళ్తున్నాము. రండిరా, చెట్లు 12 పౌండ్లు అంటారా బాబు. చెట్టు 12 పౌండ్లా లేకపోతే ట్రే మొత్తం 12 పౌండ్లా? ఒక చెట్టు 12 పౌండ్లు. అవును లక్కీ, don't touch నాన్న. అరే బంతి పూలు రా, బంతి పూలు 12.5 పౌండ్ అంట. సో ఇదే అనమాట మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్. వచ్చేసాము. చాలా బాగుంటుంది టెంపుల్ లోపల. ఓపెన్ చేస్తున్నారు, బట్ జనాలు మాత్రం ఫుల్గా ఉన్నారు 8 అయినా కూడా. ఇంకా లక్కీ నువ్వు పెట్టుకో బొట్టు. సో ఇక్కడ ఎంట్రన్స్ లోనే బొట్టు ఉంటుంది.
ఇక్కడ కింద సాయిబాబా గుడి ఉంటుంది, అక్కడే అన్నదానం కూడా. జనాలు తక్కువే ఉన్నారు. లక్కీ, నచ్చిందా food? So sambar, sweet, cabbage fry and కరివేపాకు రైస్, చాలా ఐటమ్స్ ఉన్నాయి ఈరోజు. ఏదో స్పెషల్ అనుకుంటా ఈరోజు. మరి నాన్నని కనిపించమనేమంటారా? సో 9 అయింది, క్లోజ్ అయిపోయింది టెంపుల్. వెళ్దామా శక్తికి? Anantapuram in London. Hello chai, hello chai. ఇదేం పప్పు? మంచెనగ పప్పు 2 కేజీలు 8 పౌండ్లా? స్పెషల్ ఆఫర్ అంటే ఇది తీసుకో ఒకటి.
తీసుకున్నారు.
పెసరపప్పు కూడానా? 2 for 8 pounds. ఉద్దిపప్పు 2 for 10 pounds. ఇవన్నీ ఏంటి పికల్సా? రవ్వ తీసుకోవా?
రవ్వ తీసుకోవాలరా.
ఇదిగో ఉప్మా రవ్వ శంకరే
అది తీసుకో. తర్వాత వచ్చేసి గోధుమ రవ్వ కావాలరా.
250 కేజీ ఉప్మా రవ్వ.
గోధుమ రవ్వ కావాలి.
రాగి పిండి 300 కేజీ.
తీసుకో రాగి పిండి.
అయినా 300 కేజీ ఏంటి నాని?
ఇండియన్ తెప్పించు, 600 అవుతుంది.
పెట్టక్కడ.
129 ఉందిరా, అది ఎంత ఉందిరా?
ఎండు బఠానీలు 170 అర కేజీ.
రెండు బఠానీలు.
దేవుడా.
ఇది కూడా
దోశల్లోకి అటుకులు 700 గ్రాములు 240.
1 kg ఉంది చూడండి, 1 kg ఉంది అనుకున్నా.
వేరేవి చూడు, 1 కేజీ 250 పడుతుంది. ఇవన్నీ పిక్కల్సే. ఈ చింగ్స్ మనకి ఇండియాలో దొరికేది కదా.
ఇదంతా చింతపండు సెక్షన్ అనమాట. కేజీ ఒక 500 దాకా పడుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ 500 గ్రాములు వచ్చి 250 అట్లుంటది. చాలా రకాలు ఉంటాయి, సీడ్లెస్ అని, విత్ సీడ్ అని. సో ఇండియాలో లాగే దొరుకుతుంది అనమాట చింతపండు కూడా ఇక్కడ. మేము వెళ్ళిన రోజు ఏంటంటే క్లోజింగ్ టైంకి వెళ్ళామన్నమాట. సో వెజిటబుల్స్ అన్నీ అయిపోయి ఉన్నాయి, పెద్దగా ఏం తీసుకోలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, సొరకాయ వచ్చి 500 కేజీ.
ఫస్ట్ మ్యాంగోస్ లక్కీకి. మొత్తం బిల్ ఎంత అయిందంటే 100 పౌండ్లు. ఫస్ట్ 98 పౌండ్లు అయింది. మా ఆయన దాన్ని రౌండ్ ఫిగర్ చేశాడు సేమియా తీసుకుని. ఇంకా మొత్తం 12,000 ఇంచుమించు 13,000. అసలు ఏమీ లేవు వెజిటబుల్స్ అయితే అన్నీ పాడైపోయి ఉన్నాయి. సో వెజిటబుల్స్ ఏం తీసుకోలేదు. ఇంకా పప్పులు దీంట్లో 20 పౌండ్లు మామిడి పండ్లే ఉన్నాయన్నమాట. కాకపోతే మా పిల్ల పాపం చాలా రోజుల నుంచి మామిడి పండ్లు మామిడి పండ్లు అంటుంది. ఇంకా చివరికి దొరికాయి. 8 కాయలేమో ఉన్నాయి. ఇంటికి వెళ్ళాక అది కూడా చూపిస్తాను మామిడి పండ్లు ఎన్ని ఉన్నాయి అనేది. 20 పౌండ్లు పడింది ఒక బాక్స్, అంటే 2600. దేవుడా, అసలు మామిడి పండ్లు తినేలా లేదు. మరి ఇండియాలో ఎట్లుందో తెలియదు కానీ ఇక్కడ మాత్రం ముట్టుకుంటే అసలు అంటుకుపోతున్నాయి. సో ఇదనమాట శక్తి సూపర్ మార్కెట్లో మా షాపింగ్ ఈరోజు. సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇవే శక్తిలో కొనుక్కున్నటివి. లైక్ 1300, సారీ 1300 అంటున్నా, 13,000 రూపీస్ పడింది. లైక్ you know 13,000 రూపాయల సరుకు ఇది. మంత్లీవి కూడా కాదు. బియ్యం లేవు, నూనె లేదు, చింతపండు లేదు, ఏమీ లేవు. ఓన్లీ కొన్ని పప్పులు, బెల్లం, పికిల్ అలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి. అన్నీ ఓపెన్ చేసి బయట పెడతాను, మీకే చూపిస్తా. లైక్ you know పప్పులు అవన్నీ. అక్కడైతే నాకు అసలు ఎంత జనాలు ఉన్నారంటే, మరి శక్తి సూపర్ మార్కెట్ వాళ్ళకి ఆ రెవెన్యూ ఎంత ఉంటుందో నాకైతే తెలియదు కానీ అసలు సాటర్డే సండే అయితే ఇసకేస్తే రాలేదన్నమాట ఆ షాప్ లో. అసలు తోసుకుంటూ ఉంటారు. ఆ స్ట్రాలర్ కానీ ఆ బ్యాగ్ తీసుకుని వెళ్ళడానికి కూడా ఉండదు అనమాట. ఈరోజు అదే నాకు వీలైనంత వరకు అయితే కొన్ని వీడియోస్ తీశాను షాప్ లో. ఇప్పుడైతే చెప్తాను లైక్ you know ఏమేం పప్పులు తీసుకున్నాను, అవి ఎంత పడ్డాయి అనేది. ఫస్ట్ మ్యాంగోస్ తో స్టార్ట్ చేస్తా. మా పాపకి ఫేవరెట్, పాపం మా ఆయనకి మా పాపకి ఇద్దరికే చాలా ఇష్టం మ్యాంగోస్. మా ఇంట్లో నేను మా వాడు పెద్దగా తినము, మేము తింటాము, తినమని చెప్పట్లేదు, బట్ అంతగా తినమన్నమాట. పాపం వీళ్ళు ఇండియాలో ఉంటే ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే స్మెల్ మాత్రం బాగా వస్తున్నాయి. ఎన్ని ఉన్నాయంటే 1 2 11 ఉన్నాయి. 11 ఉన్నాయి. 11 వచ్చి 20 పౌండ్లు అంటే 2600 రూపాయలు పడ్డాయి. సో కొన్ని కొన్ని ఏంటంటే పెద్ద ఉన్నాయి, కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి అన్నమాట. మరి టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఫస్ట్ ఒక మ్యాంగో అయితే కోసి మా పాపే చెప్తుంది అనమాట ఎలా ఉందనేది. సో ఫస్ట్ ఈ సీజన్ లో, ఈ ఇయర్ లో ఫస్ట్ మ్యాంగోస్ ఇవి శక్తిలో తీసుకున్నాము. లాస్ట్ ఇయర్ అయితే అక్కడ బెస్ట్ ఫుడ్స్ అని ఉంటది వ్యాట్ ఫుడ్ లో, అక్కడ ఏంటంటే 12 పౌండ్లకి ఆరు మ్యాంగోస్ అట్లా వచ్చాయి అనమాట లాస్ట్ టైం. సో ఇవన్నీ ఓపెన్ చేసి చూద్దాం ఇప్పుడు. వెజిటబుల్స్ అయితే ఏం తెచ్చుకోలేదు. కరివేపాకు, మ్యాంగోస్ ఇవి ఎంత పడ్డాయో నాకు, నేను అక్కడైతే రేట్లు చూడలేదు, మరి రేట్లు కరెక్ట్గా వేయలేదు వాళ్ళు. సో చూద్దాం బిల్స్లో.
పప్పులు మాత్రం నాకు ఓకే అనిపించింది. ఉరద్దాలు ఏంటంటే రెండు వచ్చి, ఇవి 2 కేజీల ప్యాకెట్, రెండు ప్యాకెట్లు వచ్చి 10 పౌండ్లు, అంటే 4 కేజీలు 1300 పడ్డది. 4 కేజీలు ఉద్దిపప్పు. సో అలా పడ్డాయి అనమాట. రాగి పిండి మాత్రం కొంచెం కాస్ట్లీ అనిపించింది నాకు, 250 రూపాయలు. అంటే 250 పెన్స్ అంటే ఇంచుమించు ఒక 270 అట్లా పడ్డది.
ఇదేంటమ్మా ఇది?
ఇది రవ్వ.
రవ్వ.
రవ్వ కూడా 270 పడ్డది కేజీ. సో అలా ఉన్నాయన్నమాట కాస్ట్లు. పప్పులే ఎక్కువ తెచ్చాం. ఇది పెసరపప్పు. ఆ నిమ్మకాయలు ఏంటంటే అసలు మనకి నిమ్మకాయలు ఎలా దొరుకుతున్నాయో మనకి మరి ఇండియాలో ఈ సమ్మర్లో నాకు తెలియదు, కానీ మాకైతే 1 పౌండ్కి 8 కాయలు అంటే 130 రూపాయలు పడ్డాయి 8 కాయలు నిమ్మకాయలు.
టెస్కోకి వెళ్తే ఒకటి 30 పెన్స్ ఉంటుంది తెలుసా?
కాస్కోలో కాస్ట్ ఎక్కువ. ఈరోజు ఇవి ఇవి ఆఫర్లో పెట్టాడు, స్పెషల్ ఆఫర్స్లో పెట్టాడు ఇవి కొన్ని కొన్ని.
టెస్కోలో, కాస్కోలో.
ఇవేంటివి?
ఉసిరికాయలు తెచ్చారా? ఇవి ఎంత పడ్డాయో మరి నాకు తెలియదు, మా వాళ్ళు తీసుకున్నట్టున్నారు. మునక్కాయలు మాత్రం టూ కాస్ట్లీ, కేజీ వచ్చి 800, అంటే 8 పౌండ్లు కేజీ. ఈ మూడు ఎంత పడ్డాయో నాకు తెలియదు, మరి చూడాలి బిల్లు. సో అది మంచి పప్పు ఏంటంటే 8 పౌండ్లు. ఇవన్నీ ఈరోజు ఏంటో మరి స్పెషల్ ఆఫర్ అని పెట్టాడు పప్పులన్నీ, అందుకే తెచ్చుకున్నాము. ఇదేనంటే 4 కేజీలు వచ్చి 8 పౌండ్లు,
10 పౌండ్స్ ఓన్లీ. పెసరపప్పు 8 పౌండ్స్.
అండ్ మా పిల్లలకి చాలా ఇష్టమైన మురుకులు అనమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇవి 2 పౌండ్లు అంత పడతాయి అనుకుంటా, చిన్నది ప్యాకెట్ అసలు, అంటే 220 అట్లా పడుతుంది మన ఇండియన్ కరెన్సీలో. కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ ఇక్కడ, బట్ ఇక్కడ దొరికే ఐటమ్స్ కొన్ని ఉంటాయి, అవి కొంచెం తక్కువకు ఉంటాయి.
పుల్లగా ఉంది ఇది.
లైక్ నాకు పప్పులు అయితే కొంచెం రీజనబుల్గానే అనిపించింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఉద్దిపప్పు 4 కేజీలు వచ్చి 1200 పడింది, అంటే ఎంత కేజీ 300 పడ్డట్టు. మన ఇండియాలో అయినా 200 అట్లా ఉంది. ఇండియా నుంచి అయితే తెచ్చుకోవడం వేస్ట్ పప్పులు. మేమేంటంటే ముందు ఈ పప్పులన్నీ తెప్పించుకునే వాళ్ళం ఇండియా నుంచి, అనవసరంగా అసలు ఎక్కువ ఎక్కువ కాస్ట్లు పడేవి. సో ఇప్పుడు ఆపేసాము, ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి. ఇంకా పికిల్స్ తెచ్చుకున్నాము, పికిల్స్ అంతే, ఇంకేం తెచ్చుకోలే. ఇవే ఈ పప్పులు, పికిల్స్, మ్యాంగోస్, ఈ అటుకులు.
అవున్నాయి అవున్నాయి. ఇవి చూపి.
అటుకులు రెండేసావు ఎందుకు నాని, ఒకటి తెలియకుండా. సో నెయ్యి ఎంత పడిందంటే 16 పౌండ్ల దాకా పడుతుంది, అంటే ఇంచుమించు 1800 అట్లా పడుతుంది 1 లీటర్ నెయ్యి.
దానా సబ్బుదనా సబ్బుదనా
1 లీటర్ నెయ్యి 1800 రూపాయలు పడుతుంది అనమాట ఇక్కడ. సో చాలా మంది నెయ్యి మాత్రం ఇండియా నుంచి పార్సల్ తెప్పించుకుంటుంటారు.
సబ్బుదనా.
మా రిలేటివ్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళు అలాగే తెప్పించుకుంటారు, కొంతమంది ఫ్రెండ్స్. బట్ మాకేంటంటే మేము ఎప్పుడు నెయ్యి తెప్పించుకోలేదు, ఇక్కడే ఈ జిఆర్బిఏ కొనుక్కుంటాం మేము, చాలా బాగుంటుంది. సబ్బియ్యం తీసుకున్నాం ఒక ప్యాకెట్. అండ్ మా పాపకి పానీపూరీలు తెచ్చుకోలేదురా, పానీపూరి అక్కడ దొరకలేదు. మామూలుగా ఇక్కడ ఏంటంటే పానీపూరీల కోసం పూరీలు అప్పడాల్లాగా చేసి అమ్ముతుంటారు, చాలా బాగా వస్తాయి. అవి దొరకలేదు ఈసారి. ఇవి మాత్రం లేదు నాన్న, చూడలేదు. ఈ కరివేపాకు వచ్చి 1 పౌండ్ అనమాట. ఈ ఒక్క రవ్వ, ఈ ఒక్క చిన్న కట్ట 120 రూపాయలు. ఈ రెండు కలిపి 2 పౌండ్లు అంటే 240 రూపాయలు. ఈ రెండు కరివేపాకు కాస్ట్లీ ఇక్కడ. సో ఇంత ఇవన్నీ వచ్చి 13,000 రూపాయలు పడ్డది మన ఇండియన్ కరెన్సీలో. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట మా గ్రాసరీ షాపింగ్. కంప్లీట్ గ్రాసరీ కాదు, జస్ట్ కొంచెం అంటే కావాల్సినవి ఇంట్లో నిండుకున్నట్టు మాత్రం తెచ్చాను. సో ఇవాళ వీడియో అయితే ఇది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching. See you in next video. Bye.
మనం టేస్ట్ చేసి చూపి ఎవరు.
ఓ మ్యాంగో టేస్ట్ చేసి చూపిస్తుందంట మా పాప. ఒకసారి ఆ మ్యాంగో కట్ చేసి చూద్దాం. చూస్తుంటే మాత్రం బాగానే ఉన్నట్టుంది మామిడి పండు. మరి తిని చూస్తే తెలుస్తుంది అనమాట ఎలా ఉంటుందని. చూద్దాం. కలర్ అయితే బాగానే ఉందనిపిస్తుంది. First mango of the year.
నేను ఫస్ట్ మ్యాంగో తింటున్నాను.
ఫస్ట్ మ్యాంగో నువ్వే తింటున్నావు మన ఇంట్లో. తిన్నాక చెప్పురా, తినక ముందే చెప్పేస్తున్నావు.
I like that.
You like date? Sweet ఉందా? గుడ్.